నమస్తే, నేను ప్రియా, S NEWS కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా వ్యాప్తంగా ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు. దేవుని కడపతో పాటు వైష్ణవాలయాలకు పెద్ద ఎత్తున పోటెత్తిన భక్తులు. సంక్రాంతిలోపు పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు అందించాలి, లేకుంటే వారితో కలిసి ఉద్యమిస్తాం. ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. జిల్లాలో కర్రుగట్టిన దొంగల ముఠాను అరెస్ట్ చేసిన పోలీసులు, భారీగా బంగారు వెండి స్వాధీనం. వివరాలు తెలిపిన ఎస్పీ. హిందువులకు పవిత్రమైన వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలకు తొలిగడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున 1:30 నుండి భక్తులకు దర్శనం కల్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఈరోజు తెల్లవారుజామున 1:30 గంటలకు ఉత్తర ద్వారం వద్ద గరుడ వాహనంపై భక్తులకు కన్నుల విందుగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చారు. జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ ఆదేశాల మేరకు డీఎస్పీ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ పకడ్బందీగా బందోబస్తు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్లు చేయించారు. కడప నుండి కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శ్రీవారిని దర్శించుకున్నారు.
ఉంది మళ్ళా.
రామ్మ రామ్మ రా. రామ్మ, 10 రూపాయలు పక్క రండి, 20 రూపాయలు తిరిగి.
రండి బాబు రండి.
రావాలా రామ్మా, నడవాలా. రా రా.
ప్రొద్దుటూరు పురపాలక సంస్థ కార్యాలయంలో పనిచేస్తున్న కార్మికులకు జీతాలు పడకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆయన కార్మికులకు నిత్యావసర వస్తువులు, వస్త్రాలు అందించారు. పట్టణంలోని రాచమల్లు నివాసంలో మున్సిపాలిటీ కార్యాలయంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసర వస్తువులు అందించారు. ఈ సందర్భంగా ఆయన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే తీరుపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. జీతాలు పడలేదు మహాప్రభు అంటూ కార్మికులు గగ్గోలు పెడుతున్న ఎమ్మెల్యేకి చీమ కుట్టినట్లు కూడా లేదని విమర్శించారు. జీతాలు పడకుంటే కార్మికులు ఏ విధంగా జీవితం నెట్టుకొస్తారని, పండుగను ఏ విధంగా జరుపుకుంటారని ప్రశ్నించారు. సంక్రాంతిలోపు కార్మికులకు జీతాలు ఇవ్వకుంటే కార్మికులతో కలిసి ఉద్యమాలు చేస్తామని స్పష్టం చేశారు.
ఈ పక్కన
ఈ
సంఘములో 95 మంది పారిశుద్ధ్య కార్మికులకు, 25 మంది నగరదీపిక మహిళలకు 5 నెలలైంది జీతాలు ఇయ్యక. ఒక్క నెల 12,000 రూపాయలు జీతం రాకపోతేనే ఆ పేదరిక కుటుంబానికి అంగట్లో సరుకులు ఇయ్యడు. అట్లాంటిది 5 నెలలుగా ఇయ్యకపోతే ఏమి తిని బతకాల వాళ్ళు? అప్పులోళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలా? జీతాలు తీసుకునే వాళ్ళు లక్షలు లక్షలు తీసుకునే వాళ్ళైతే తీసుకుంటున్నారు. 12,000 రూపాయలు ఇచ్చే పారిశుద్ధ్య కార్మికులకు 5 నెలలుగా జీతాలు ఇయ్యని ఈ ప్రభుత్వం దున్నపోతు శర్మాని కంటే కానా కష్టంగా ఉంది. నిన్న వాళ్ళు ధర్నా చేసినారు 3 రోజుల కిందట. మాకు క్రిస్మస్ ఉంది, జనవరి 1 ఉంది, సంక్రాంతి ఉంది, ఏదో ఒకటి చేసి మాకు ఇయ్యండి అయ్యా, మా కష్టానికి చేసిన డబ్బులు మాకు ఇయ్యండి అంటే కమిషనర్ దగ్గర నుంచి ఏమాత్రమే కానీ చలనం లేదు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి అసలుకు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. అసలు ఎమ్మెల్యే గారైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అసలు వీళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి కానీ వీళ్ళ వైపు చూసే పరిస్థితి కానీ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్నాళ్ళు మేము ఎమ్మెల్యేగా, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నన్నాళ్ళు ఈ నియోజకవర్గంలో ఉండే మొదలుకుంటే ఇచ్చాపురం వరకు పారిశుద్ధ కార్మికులకు సర్వము మేము సకలము సమకూర్చగలిగినాం. ఎప్పుడు జీతాలు పెండింగ్ లేవు, ఎప్పుడు ధర్నాలు చేసిన దాఖలాలు లేవు. మా టైంలో ఎప్పుడైనా నెల 2 నెలలు 3 నెలలు ఏ కారణం చేతనా జీతాలు ఇబ్బంది వస్తే మేము ఇచ్చినాం. 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షల రూపాయలు కూడా మేము తెచ్చి ఇచ్చి మళ్ళీ తర్వాత వాళ్ళకు జీతం వస్తే 2 నెలలకు 3 నెలలకు మేము ఇప్పించుకోగలిగినాం. రాధమ్మ కమిషనర్ ఉన్నది, రమణయ్య కమిషనర్ ఉన్నాడు. ఎప్పుడన్నా ఒకసారి ఆ పొరపాటు జరిగితే, ఇప్పుడు కూడా నెల 2 నెలలు మీకు పొరపాటు జరిగితే నేను విమర్శించను. 5 నెలలు పొరపాటు జరిగింది. పొరపాటు తర్వాత మీరు సరిదిద్దే ప్రయత్నం చేయలే, ఆ పేదవాళ్లకు అన్నం పెట్టే ప్రయత్నం మీరు చేయలే. అందుకే మీది కసాయి ప్రభుత్వం, కఠినమైన హృదయం కలిగిన ప్రభుత్వం ఇది. వాళ్ళ బాధ చూడలేక మేము మాకు మేముగా మేము కూడా.
కడప జిల్లా ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో వైభవంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. వేకువజాము నుండి స్వామివారి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. ఉత్తర ద్వారం గరుడ వాహనంపై భక్తులకు కోదండరాముడు దర్శనమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా వైష్ణవ ఆలయాలు తెల్లవారుజాము నుండే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కడప జిల్లా ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఉత్తర ద్వారం గరుడ వాహనంపై భక్తులకు కోదండరాముడు దర్శనమిచ్చారు. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.
ఆయన గోశాల.
జిల్లాల పునర్విభజనలో యథావిధిగా కడప జిల్లాలోని కూటమి ప్రభుత్వం సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను కొనసాగిస్తూ నిర్ణయం తీసుకోవడంపై స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. కడప నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయ ఆవరణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శి ఏ కుల రాజేశ్వరి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాల ప్రజలతో కలిసి జేఏసీగా ఏర్పడి ఆందోళనలు చేశామన్నారు. ఒంటిమిట్ట కోదండరాముడు, సిద్ధవటం నిత్యపూజ స్వామి ఆశీర్వాదంతో కూటమి ప్రభుత్వం ఓ మెట్టు దిగి వచ్చి ప్రజలకు నచ్చిన నిర్ణయం తీసుకోవడం అభినందనీయమన్నారు. రాజంపేట నియోజకవర్గాలు కడపలో కలపడం గొప్ప విషయమని జేఏసీ తరపున కూటమి ప్రభుత్వానికి వారు ధన్యవాదాలు తెలిపారు.
కడపలో ఉన్నింది. అది మళ్ళా కొద్దిగా అట్లా ఇట్లా జరిగింటే దానివల్ల జగన్ సార్ మమ్మల్ని గుర్తించి మన ప్రజలు ఇబ్బంది పడతారు ఒంటిమిట్ట సిద్ధార్థం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కడపలో కలిపి ఆయనకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఎందుకంటే ఆ రోజు కూడా మేము ఇబ్బందులు పడకుండా దీక్షలు ఎక్కువ చేయకుండా మాకు మంచిగా తొందరగా మాకు ఇచ్చినారు. కాబట్టి నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక వందనాలు. మా ఆ రోజు కూడా జేఏసీఎన్ తరపున కూడా వందనాలు. ఇప్పుడు మళ్ళా మేము జేఏసీ గ్రూప్ పెట్టుకొని పార్టీలను పక్కన పెట్టి సిద్ధవటం, ఒంటిమిట్ట, మాధవరము, సిద్ధవటము, బాక్రాపేట, ఒంటిమిట్ట అంతా జేఏసీ కలుపుకొని మేము ఒక తాటిగా ఒక నిలబడుకొని అందరము పార్టీలను పక్కన పెట్టి మేము పోరాడుకున్నామంటే మా జేఏసీ గ్రూపు, సంఘము సభ్యులు వాళ్ళ దీక్షలు ఫలించినాయి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు పేరు పేరున సిద్ధవటం, మాధవరం, బాక్రాపేట, ఒంటిమిట్టకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు మేము చాలా ఆనందంగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము, పండగలాగా ఉంది. ఎందుకంటే దీక్షలు తిని అన్నం తినకుండా నీళ్లు తాగకుండా దీక్షలు చేసుకుంటా సొంత ఖర్చులు పెట్టుకొని ఎవరు కూడా వచ్చి ఇదో ఈ విధంగా మీరు ఈ మాదిరి మేము కడపలో కలుపుతాము, మీరు టెన్షన్ పడాకండి, బాధపడాకండి అని ధైర్యంగా చెప్పి ఓదార్చి చెప్పాలి. ఏ కూటమి ప్రభుత్వం వచ్చి అని చెప్పాలి. వస్తారు వెళ్ళిపోతారు, వస్తారు వెళ్ళిపోతారు. ఎంతో అంత వాసన వచ్చినాడు, చెప్పిండు, కలెక్టర్కి తొడకపోయినాడు, చేపించినాడు ఖచ్చితంగా. కానీ చేపించినా కూడా మా దీక్షలు మటుకు ఫలించాయి, దీక్షలు ఫలించినాయి. ఎందుకంటే మా దీక్షలు, మేము చేసే దీక్షలు ఖచ్చితంగా ఫలించినాయి. అందరము పోరాడినాము, జేఏసీ తరపున అందరం బాగున్నాము. ఖచ్చితంగా ఎవరు కూడా మాకు ప్రభుత్వం ఈరోజు మా కోదండరామస్వామి, సిద్ధవటము నిత్యపూజయ స్వామి ప్రభుత్వాన్ని మనసు మార్చి వాళ్ళ గుణాన్ని మార్చి ఈరోజు మా మండల ప్రజలు, మా వికలాంగులు, మా రైతులు, చేనేతలు, కార్మికులు, ప్రతి ఒక్కరు, ఒంటరి మహిళలు, వితంతులు అందరికీ కూడా మనసు మార్చి ప్రభుత్వాన్ని కిందికి ఒక అడుగు కిందికి వచ్చి మాకు మండలాలు కడపలో కలిపినందుకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మేము ఒక పునాది వేసినాం, సిద్ధవటము, మాధవరము, బాకరాపేట, ఒంటిమిట్ట. ఈ పునాదాలు రాజంపేట నుంచి కోడూరు వరకు కదిలినాయి. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ దీక్ష మేము స్టార్ట్ చేసినాం మా జేఏసీ గ్రూప్ తరఫున. కాబట్టి సిద్ధవటం నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు. మాధవరం నాయకులు.
కడప జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను అమాయకులు టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న కరడుగట్టిన దొంగల ముఠాను జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. దీని వద్ద నుండి పెద్ద ఎత్తున బంగారు, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తెలిపారు. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో చోరీలకు పాల్పడిన 9 మంది అంతరాష్ట్ర దొంగల ముఠాను ఎర్రగుంట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వివరాలను పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తెలిపారు. పట్టుబడిన దొంగల ముఠాపై రాష్ట్రంలో పలు జిల్లాల్లో చోరీ కేసులు ఉన్నట్లు విచారణలో వెల్లడైందన్నారు. వీరి అరెస్టుతో కడప జిల్లాలో నమోదైన 23 కేసులు ఛేదించినట్లు ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ పేర్కొన్నారు. వీరి వద్ద నుండి 507 గ్రాముల బంగారు ఆభరణాలు, 1.5 కేజీల వెండి, 61,000 నగదు, ఒక కార్, మొబైల్ స్వాధీనం చేసుకున్నట్లు, ప్రజలు ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి అని ఎస్పీ ప్రజలకు సూచించారు.
ఇట్రండి, ఇటు ఎక్కించండి, వెనక పెట్టించేద్దాం. చీరలు తీసేయండి, మళ్ళీ వేసుకున్నారు.
వచ్చేసాం. ఒక నిమిషం ఉండు తమ్ముడు, రికార్డ్ అవుతుందా?
పోతాం.
జరిగింది. 507 gram approximately. 1.5 kilogram silver recover చేయడం జరిగింది. 61,000 క్యాష్, కొన్ని మొబైల్ ఫోన్స్ అండ్ ఒక కార్ రికవర్ చేయడం జరిగింది. ఈ 9 ఇంటర్స్టేట్ ఈ అంతా దొంగవాడు ఇంటర్స్టేట్ గ్యాంగ్ ఉంది, ఒక పెద్ద గ్యాంగ్ ఉంది. ఈ మీరు చూస్తే వీళ్ళ మీద ఎంతమంది కేసెస్ ఉన్నాయి? పోసమ్మ 15 కేసెస్. పోసమ్మ భర్త ఒక పేరు నా పోతురాజు, ఆయన మీద 42 కేసెస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ తర్వాత వీళ్ళ అసోసియేట్స్ ఉన్నారు, లక్ష్మి అలియాస్ పిచ్చి లక్ష్మి, అంబాతి సీత, కావేతి అరుణ ఒక కేసు ఉంది. అండ్ లక్ష్మి మీద 10 మంది కేసెస్ ఉన్నాయి. సో ఇక ఒక ప్రొఫెషనల్ గ్యాంగ్. ఇప్పటి వరకు చాలా వరకు జైల్లో పోతారు. ఏం చేస్తారు, జైల్లో పోయి మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ వేరే చోట వెళ్ళి దొంగతనం చేస్తారు. సో దీంట్లో కొంతమంది NDPS cases కూడా ఉన్నాయి. సో మన వాళ్ళు, మన police team in leadership of DSP Jammalamadugu and inspector Yerraguntla and SI ఈ కొంచెం ప్రొఫెషనల్గా మనం వర్కౌట్ చేయాల ఆలోచన తీసుకొని ట్రాక్ చేశారు వీళ్ళకి. ఈ ఎర్రగుంట్లలో వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ మోడస్ ఆపరెండి ఏముంటుందంటే స్కౌట్ చేస్తారు బస్సెస్లో ఇద్దరు ముగ్గురు ఎక్కుతారు. ఒక్క వ్యక్తి ఏం చేస్తారంటే ఎవరు ఉన్నారో మన ప్యాసింజర్స్ ఉంటారు, వీళ్ళతో మాట్లాడడం, వీళ్ళకి ఎంగేజ్ చేయడం, డిస్ట్రాక్ట్ చేయడం అట్లా చేస్తారు. పక్కన ఉన్న ఈ కట్ చేసి బ్యాగ్ నుంచి అంతా బంగారం దొంగతనం చేస్తారు. సో ఇది ఒక professional gang, interstate gang and huge recovery చేయడం జరిగింది. కడపలో, ఓన్లీ కడపలో 23 కేసెస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో. ఆ 23 కేసెస్లో ఈ అంతా ప్రాపర్టీ 5 కిలోగ్రామ్ ప్రాపర్టీ రికవర్డ్ అయింది. సో విదిన్ 2 వీక్స్ మనమే ఈ అంత ప్రొసీజర్ కంప్లీట్ చేసి 2 వీక్స్ టైంలోనే ఎవరెవరైతే బంగారం పోయింది వీళ్ళకి అంతా రిటర్న్ చేసేస్తాము.
వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరులోని వైష్ణవ ఆలయాలు తెల్లవారుజాము నుండే భక్తులతో కిటకిటలాడాయి. వైకుంఠ ద్వారం వద్ద స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రొద్దుటూరులోని బొల్లవరంలో ప్రసిద్ధ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుండే స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు పండితులు నిర్వహించారు. తెల్లవారుజామున 3 గంటల నుండి భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశం ఆలయ అధికారులు కల్పించారు. దాదాపు 30,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు జీవకళ ధనంజయ శర్మ తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతే నమః. ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి పర్వదినం. ఈ పర్వదినాన శ్రీ ప్రొద్దుటూరు పట్టణం బొల్లవరం వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు ఉత్సవాలు ప్రారంభమయ్యి, ఉత్సవం అయిన తర్వాత భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు 30,000 మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు వచ్చి స్వామివారిని పర్వదినాన వేకువ కాలంలో సందర్శించుకుంటారన్న ప్రతీతి. కాబట్టి మానవులమైన మనం కూడా స్వామివారిని ఈరోజు సందర్శించుకుంటే మన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయని అనాది నుంచి వస్తున్న ప్రతీతి. ఈ దేవాలయ విశిష్టత దక్షిణాభిముఖంగా ఉన్నాడు స్వామి. దక్షిణాభిముఖంగా ఉన్న దేవాలయాలు అరుదుగా ఉంటాయి. వాటిలో మన బొల్లవరం వెంకటేశ్వర స్వామి దేవస్థానం కూడా ఒకటి. కాబట్టి స్వామివారిని సందర్శించుకొని కోరికలు నెరవేర్చుకుంటూ ఉన్నారు భక్తులు. వైకుంఠ
కడప జిల్లా వ్యాప్తంగా ఈ ఏడాది నేరాల సంఖ్య గణనీయంగా తగ్గింది అని జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ తెలిపారు. వార్షిక నేరాలపై ఈ రోజు ఆయన జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియాకు వివరాలు వెల్లడించారు. కడప జిల్లాలో ఫ్యాక్షనిజం పూర్తిగా తగ్గిపోయింది అని, ఈ ఏడాది 9% క్రైమ్ రేట్ తగ్గింది అని, గంజాయి, మట్కా, క్రికెట్ బెట్టింగ్, ఇతర అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపినట్లు ఎస్పీ స్పష్టం చేశారు. సైబర్ క్రైమ్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి అని ప్రజలను ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్నామన్నారు. రోడ్డు ప్రమాదాల వల్ల మృతుల సంఖ్య స్వల్పంగా పెరిగిపోయిందన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల రోడ్డు ప్రమాదాలు పెరిగాయని, వీటిని నివారించేందుకు ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహించడంతో పాటు జరిమానాలు విధిస్తున్నట్లు ఎస్పీ స్పష్టం చేశారు.
The meaning of that అంటే law and order, public order పర్ఫార్మెన్స్లో improvement అయింది. ఇప్పుడే రైటింగ్ కేసెస్ తగ్గిపోయాయి, పబ్లిక్ ఆర్డర్లో ఇంప్రూవ్మెంట్ అయింది. అటెంప్ట్ టు మర్డర్ కేసెస్ 9% తగ్గిపోయింది. అటెంప్ట్ టు మర్డర్ కేసెస్లో కూడా రిడక్షన్ ఉంది. గ్రీవియస్ హర్ట్, ఏదైనా సింపుల్ హర్ట్ కాకుండా సపోజ్ ఫ్రాక్చర్ కానీ the permanent injury, eye injury అట్లాంటివి ఉంటే 41% రిడక్షన్ ఉంది గ్రీవియస్ హర్ట్లో. సో ఇది కూడా one of the indicator that law and order situation improve అయింది. ఎస్సీ ఎస్టీస్ అట్రాసిటీస్ కేసులో 9% డిక్రీజ్ అయింది. కిడ్నాపింగ్ ఆఫ్ ఉమెన్లో 33% డిక్రీజ్ ఉంది. డౌరీ డెత్స్లో 67% డిక్రీజ్ ఉంది. సో క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా డిక్లైనింగ్ ట్రెండ్ ఉంది కడపలో. మోటార్ వెహికల్ యాక్ట్లో 77,899 చలన్స్ ఇష్యూ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ డబల్ అయింది. 100% ఇంప్రూవ్మెంట్ అయింది చలాన్ ఇష్యూయన్స్లో. ఫైన్ కూడా 67% ఇంక్రీజ్ అయింది. 2 crores 6 lakhs వరకు ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. 1.3 crores worth mobile phones మనమే రికవర్ చేసాము సిఐఆర్ పోర్టల్ ద్వారా, పోలీస్ ఇనిషియేటివ్స్ ద్వారా. 1,155 మొబైల్ ఫోన్స్ రిటర్న్ చేయడం జరిగింది. సైబర్ క్రైమ్ కేసెస్లో కూడా కడపలో డిక్రీజ్ ఉంది. కన్సిస్టెంట్లీ సైబర్ క్రైమ్స్ మీద మనమే ఫోకస్ పెడుతున్నాము, పర్సూ చేస్తున్నాము, అరెస్ట్ చేస్తున్నాము, రికవరీ చేస్తున్నాము. సో 57 రిజిస్టర్డ్ కేసెస్లో 33 డిటెక్ట్ చేయడం జరిగింది. 3 crores recover చేయడం జరిగింది. ఈ digital and cyber frauds one of the strategy, one of the important strategy అంటే రిపీటెడ్ అవేర్నెస్. అందరికీ అవగాహన ఉంటే ఈ నేరాలు తగ్గిపోతాయి. సో దీని మీద రిపీటెడ్లా మన డిజిటల్ క్రైమ్, సైబర్ క్రైమ్స్ మీద అవేర్నెస్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇక ఒక మంచి కడప పోలీస్ పర్ఫార్మెన్స్ అంటే 90% మిస్సింగ్ కేసెస్ మనం ట్రేస్ చేసాం. Specially girls missing, women missing almost 100% trace మన రికార్డ్ ఉంది. అది కూడా కంటిన్యూ చేద్దాం. యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి ఒక వార్నింగ్ ఉంది. కడప జిల్లాలో ఇట్లాంటి రిపీటెడ్గా నేరాలు చేసేవాళ్ళు క్రైమ్స్లో వస్తే కంపల్సరీగా మనమే పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేస్తాము against all anti social elements.
ఇంకా ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఉమెన్ సేఫ్టీ. ఈ public perception of women safety important ఉంది. పోలీస్ రెస్పాన్స్ ఎంత టైంలో చేస్తున్నారు, ఎంత ఫాస్ట్ చేస్తున్నారు, అదే రెస్పాన్స్ ఇంపార్టెంట్ ఉంది. తర్వాత విజిబుల్ పోలీసింగ్లో టెక్నాలజికల్ ఇంప్రూవ్మెంట్స్ చాలా వరకు మన ప్రయత్నం ఉంది. మన కడపలో 7 డ్రోన్స్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఆ డ్రోన్స్ యూజ్ చేసుకుని డైలీ డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుంది, ఫుట్ పెట్రోలింగ్ జరుగుతుంది. స్పెషల్లీ కొన్ని ఏరియాస్లో ఈ ఓపెన్ డ్రింకింగ్ ప్రాబ్లమ్స్ కానీ సమ్ రౌడీ ఎలిమెంట్స్ ఉంటాయి, అక్కడ స్పెషల్ ఫోకస్ పెట్టి డ్రోన్ ఫుట్ పెట్రోలింగ్ చేస్తున్నాము. ఇంకా ఒక ఇంపార్టెంట్ విషయం అంటే, అండ్ మీ రోల్ కూడా దీంట్లో చాలా ఇంపార్టెంట్ ఉంటుంది, రోడ్ సేఫ్టీ. 2025లో 312 fatal road accidents in Kadapa, 351 deaths in Kadapa. Compare to last year 316 2024లో చనిపోయారు. ఇప్పుడు ఇంక్రీజ్ ఉంది కడపలో. రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి, రోడ్ యాక్సిడెంట్స్లో డెత్స్ ఎక్కువ ఉంటున్నాయి. So fatal road accidents, non fatal road accidents ఈ బోత్ కేటగిరీస్లో ఈ సంవత్సరంలో ఇంక్రీజ్ అయింది. దీని మీద ఒక స్పెషల్ స్ట్రాటజీ మనం ఈ సంవత్సరంలో స్టార్టింగ్ నుంచి ఫామ్ చేస్తున్నాము. District road safety meeting regularly conduct చేసి దీంట్లో ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ మీద ఫోకస్ చేస్తాం. అయితే road accidents is a complicated subjects, అన్ని హోల్ ఆఫ్ the departments దీంట్లో ఇన్వాల్వ్ చేయాల్సిందే. సో అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసి ఈ సంవత్సరంలో టార్గెట్ పెట్టుకొని ఈ రోడ్ యాక్సిడెంట్ తగ్గించేస్తాము. దీంట్లో స్పెసిఫైడ్ కడప టౌన్లో ఏం చేయాలా, కాజీపేట, మైదుకూరు ఆ ఏరియాలో కొంచెం
వైకుంఠ ఏకాదశి సందర్భంగా కడప నగరంలోని గడ్డి బజార్ శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి ఆలయంలో భక్తులు పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున 5 గంటల నుండి స్వామివారిని వైకుంఠ ద్వారం వద్ద గరుడ వాహనంపై భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ అర్చకులు రాజేష్ భట్టర్, విజయ్ భట్టర్ ఆధ్వర్యంలో సుదర్శన హోమంతో పాటు సామూహిక విష్ణు సహస్ర పారాయణం, తిరుప్పావై సేవలు నిర్వహించారు. నిత్య కైంకర్యాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించి సుదర్శన హోమాన్ని చేయగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని వైకుంఠ ద్వారం వద్ద వెలిసిన శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకుని తరించారు. ఇక్కడికి విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే S NEWS మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.